అందరికీ నా ఉదయపూర్వక నమస్కారాలు. ఏదైతే రంగసాయి మీడియా బాదంగిరి సాయి గారు ఈ సినిమాని రిలీజ్ చేయడం నిజంగా అభినందనీయం. ఒక మంచి సినిమాని ప్రేక్షకులు చూడాలి, నేటి యువతరం చూడాలి అన్న ఒక సంకల్పంతో ఈరోజు ఆయన సొంతంగా వెంకటేశ్వర రిలీజ్ చేస్తున్నారు. నేను ఒకటే చెప్పాను, నా పూర్తి సహాయ సహకారం మీకు అందిస్తాను సార్. ఒక మంచి సందేశాన్ని నాడు స్వతంత్రం రావాలని, స్వార్థం నశించాలని కుల మత వర్గ విడిపోయి ఎంతో మంది మహనీయులు పోరాడారు. దాంట్లో అల్లూరి సీతారామరాజు ఒకరు. మరి అలాంటి జీవిత చరిత్ర, ముఖ్యంగా ఆయన మన ప్రాంత వాసి, సో ప్రజలు తెలియాలని ఒక సంకల్పంతో ఆయన వచ్చిన దానికి నిజంగా అభినందనీయం. నా మిత్రుడు ఆర్వీవి సత్యనారాయణ ఒక సాహసయాత్రగానే ఈ సినిమా తీశారు. అండ్ డెఫినెట్గా ఇవాళ చాలా మంది ఎక్కడికి వెళ్ళినా సరే ఆయన ఆర్వీ సత్యనారాయణ అంటలేదు, అల్లూరి సీతారాం మళ్ళీ పుట్టాడేమో అని చెప్పి ప్రతి వాళ్ళు అదే మాట అంటున్నారు. డెఫినెట్గా ఆయన రూపురేఖలు కానీ ఇది కానీ సేమ్ అల్లూరి సీతారామరాజుతో ఉన్నాయి తప్ప ఇది కాదు. అలా ఈ సినిమా డెఫినెట్గా విజయం సాధిస్తాను నమ్మకం నాకు ఉంది. ఈ సినిమా నేను చూడటం జరిగింది. డెఫినెట్గా విజువల్ ఎఫెక్ట్స్ కానీ ఇది కానీ డైరెక్టర్ గారు కానీ బ్రహ్మాండంగా తీశారు. ఫోటోగ్రఫీ కానీ అద్భుతంగా ఓ పాట కూడా ఉంది, నేషనల్ అవార్డుగా పాట వెళ్తుంది. డెఫినెట్గా మన ఉత్తరాంధ్ర ఆంధ్రప్రదేశ్ పేరు ప్రపంచ స్థాయిలో పెట్టి పాట కాబోతుంది. డెఫినెట్గా ఈ సినిమా బ్రహ్మాండ విజయం సాధిస్తారు, అందులో ఎటువంటి డౌట్ లేదు. సో ఇది చిన్న సినిమా కావచ్చు, కానీ చిన్న సినిమాయే రేపు పెద్ద సినిమాగా మారి ఆంధ్రప్రదేశ్ సినీ పరిశ్రమ రూపురేఖ మా సినిమా అవుతుంది మనం చేస్తాం. జై హింద్.
ఓకే అండి, ధన్యవాదాలు.